నా పేరు చాటర్ సదానంద్, నగర గంగపుత్ర సంఘం అధ్యక్షుడిని. నారాయణపేటలో మన ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ముదిరాజులకు వాళ్ళు బీసీడీలో ఉన్నటువంటి కులము, మరి ఆ బీసీడీ నుంచి BC.Aలో కలుపుతానని మరి లాయర్లను పెట్టి ఈ విషయంలో మీరు ఖచ్చితంగా చర్య తీసుకొని వీళ్ళని కూడా బీసీఏలో కలుపుతానని ఏదైతే మాట ఇచ్చిందో, మా యొక్క గంగపుత్రులు మరి మాతో ఉన్నటువంటి యాభై కులాలు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి రాజకీయం ముఖ్యమంత్రి గారు పది శాతం ఉన్నటువంటి ముదిరాజులని మరి ఈ ఎలక్షన్ దృష్టి దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా చెప్పడం అది సరైన పద్ధతి కాదు. మరి ఆయన్నే ఒక ముఖ్యమంత్రి మరి పద్దెనిమిది శాతం ఉన్నటువంటి కులాలు ఇంత ఇది ఉన్నప్పుడు మరి ఆ కులాలను లెక్క చేయకుండా వాళ్లకు BC.Aలో కలపడం అనేది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మా ఈ యొక్క మాటని ముఖ్యమంత్రి గారు దీన్ని వాపసు తీసుకోవాలని తీవ్రంగా ఖండిస్తూ మేము ఈ వేదికపై మేము హెచ్చరిస్తున్నాం. జై గంగపుత్ర. అదేవిధంగా లో అన్ని స్థానిక సంఘాలతో, రాష్ట్ర సంఘాలతో భారీ ఎత్తున ప్రెస్ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు అందరూ అటెండ్ కావాలని చెప్పేసి రావాల్సిందిగా మీ అందరితో మనవి చేస్తున్నాం.
జై గంగపుత్ర.
నేను గడప శ్రీహరి, ప్రదేశ్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని మరియు నగర సంఘం కార్యవర్గంతో కలిసి ఈరోజు ఏర్పాటు చేసుకున్న సమావేశం సారాంశం ఏంటంటే, మొన్న పదిహేనవ తారీఖు నాడు నాగర్ కర్నూలు నారాయణపేటలో మన ముఖ్యమంత్రి గారు యనమల రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ బీసీఏ కులాల్లో ఉన్న గంగపుత్రులు మరియు యాభై ఏడు కులాలు ఉన్నటువంటి ఆ జాబితాలోకి బీసీడీలో ఉన్నటువంటి ముదిరాజులను తీసుకొచ్చి కలుపుతా అనడము మరియు కలపడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తూ ఒక ఐదారు మంచి లాయర్లను చూసేసి వాళ్ళతో వాదించి నేను తీసుకొచ్చి కలుపుతాననడం ఎంతవరకు సబబు? అది ఆయనే ఒక ముదిరాజులకే ముఖ్యమంత్రి లేక తెలంగాణ ఉన్నటువంటి అన్ని జాతులకు ముఖ్యమంత్రి అని మేము అడుగుతున్నాము. మీరు ఏదన్నా వాళ్ళ మీద ప్రేమ ఉండేటుంటే వాళ్ళు చేస్తున్న వృత్తి ఏదైతే ఉన్నదో పళ్ళు పొలాల వృత్తి ఉన్నది, వాళ్ళ మీద సబ్సిడీలు ఇవ్వండి, వాళ్లకు జాగలు భూములు కేటాయించేసి తోటలు పండించుకోమని చెప్పండి, వాళ్ళకి ఇచ్చే ప్రాధాన్యం ఇవ్వండి వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్లయితే. కానీ మేము మా గంగపుత్ర బీసీ కులం ఏదైతే ఉన్నదో మేమంతా యాచక కులాలు మరియు సేవా కులాలు. ఇవన్నీ అనంతరామన్ కమిషను పంతొమ్మిది వందల డెబ్బైలో ఆయన ఇంటింటి సర్వే చేసి ఆ సర్వేలో ఏ జాతి ఎక్కడ ఉండాలన్నటువంటి సంపూర్ణమైనటువంటి సమగ్ర నివేదిక సమర్పించిండు ఆయన. మన భారతదేశంలో ఏ కమిషన్ ఏర్పాటు చేసినా కానీ బీసీ కమిషన్ వాళ్ళది ఎగ్జాంపుల్గా తీసుకుంటారు. బీసీ కమిషన్ అనంతరామన్ కమిటీని ఎగ్జాంపుల్ తీసుకొని వాళ్ళు బీసీ కమిషన్ తయారు చేస్తారు. మరి అటువంటి కమిషను అనంతరామన్ చేసిన కమిషన్ను మీరు పక్కన పెట్టేసేసి మీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఓటు బ్యాంక్ రాజకీయం గురించి మీరు వేరే కులాలను తీసుకొచ్చేసి ఈ బీసీ కులాల్లో కలుపడం ఎంతవరకు సబబు? వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందిన కులాలు ఉన్నాయి. వాళ్ళు ముదిరాజులు నాకు తెలిసి తెల మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మిడిగా ఉన్నప్పుడు ఉప ముఖ్యమంత్రి హోదా కూడా వాళ్ళు అనుభవించారు. అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టరు, తర్వాత ఆర్థిక మంత్రిగా, తర్వాత చాలా చాలా విషయాలలో చాలా మంత్రులుగా పనిచేసినటువంటి సందర్భం ఉన్నది. మరి అటువంటి వాళ్ళని తీసుకొచ్చేసి యాచక కులాలను కలపడము ఎంతవరకు సబబు? మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము.
మా జాతిలో ఉన్నటువంటి యాభై కులాలు మేము దాదాపుగా పద్దెనిమిది పర్సెంట్ పైచిలుకున్నాం. మేము ముదిరాజులు ఏదైతే పది పర్సెంట్ అంటున్నారో మీరు పది పర్సెంట్ ఓట్ల గురించి మీరు వాళ్ళ గురించి వాళ్ళకు తీపి మాటలు మాట్లాడి తీపికలు మీరు పంపించినట్టయితే మరి మా పద్దెనిమిది కులాల వాళ్ళకు మీరు దూరం కావాల్సి వస్తుంది. పద్దెనిమిది పద్దెనిమిది శాతం ఉన్నటువంటి మా యాభై ఏడు కులాలు మీకు దూరం అవుతాయి. మరి మేమందరము మా యాభై ఏడు కులాల వాళ్ళమంతా కంకణ బద్దులమై మరి మీకు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మీకు వ్యతిరేకంగా పనిచేసి మరి కాంగ్రెస్కు కాంగ్రెస్కు ఏ విధంగా బుద్ధి చెప్పాలో అది చేసే ప్రయత్నంలో మేము ఉంటామని చెప్పేసి, అందుకని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు మీరు మాట్లాడినటువంటి ఏదైతే పదం ఏదైతే ఉన్నదో ముదిరాజులను అందులో కలుపుతానటువంటి వర్డును మీరు రీవోక్ చేసుకోవాలి, దాన్ని మీరు రిటర్న్ తీసుకోవాలి. మరి అటువంటప్పుడే మేము మీకు మీకు మేమందరం మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ డయాస్ మీద నుంచి మేము తెలియజేస్తున్నాం. జై గంగపుత్ర, జై BC.A.